Welcome to Kavya News Visakhapatnam. Palakonda M L A జయకృష్ణకు గ్రామీణ వైద్యులు శుభాకాంక్షలు తెలిపారు. విజయనగరం ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణకు ఆర్ఎంపీలు శుభాకాంక్షలు. విజయనగరం తన స్వగృహమునందు పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణకు పుట్టినరోజు సందర్భంగా స్థానిక ఆర్ఎంపీ గ్రామీణ వైద్యులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఉత్తరాంధ్ర సామాజిక గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం జోనల్ అధ్యక్షులు జగ్గం జోషి, కార్యదర్శి గద్ద చిరంజీవులు మాట్లాడుతూ, గత రోజులుగా పార్వతీపురం మన్యం జిల్లాలలో జరిగిన ఆర్ఎంపీ సమస్యలపై సానుకూలంగా స్పందిస్తూ, కలెక్టర్ గారితో మాట్లాడి అన్ని విధాలుగా సహకరించిన ఎమ్మెల్యే జయకృష్ణ గారికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయనగరం మహిళా అధ్యక్షురాలు భవానీ, సంఘ గౌరవ అధ్యక్షులు మమ్ముల తిరుపతిరావు, గౌరవ సలహాదారులు కోన ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు. Thank